నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్లోకి వస్తే, టాలీవుడ్లో దూసుకుపోతున్న allu arjun క్రేజ్ని వాడుకోవాలని వైసీపీ నేతలు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా అల్లు అర్జున్ను సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో పోలీసులు అరెస్ట్ చేయటం, ఆ తర్వాత మధ్యంతర బెయిల్ రావడంతో చంచల్గూడ జైలు నుంచి విడుదల చేయటం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. హైదరాబాద్లో పేరు మోసిన లాయర్ ఉన్న allu arjun తరపున లాయర్ నిరంజన్ రెడ్డి రంగంలోకి దింపడం హాట్ టాపిక్ అవుతుంది. లాయర్ నిరంజన్ రెడ్డి allu arjun తరపున హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ నుంచి ఆయన వాదనలు వినిపించారు. మధ్యంతర బెయిల్ తెప్పించారు. నిరంజన్ రెడ్డి గతంలో వైసీపీ అధినేత మాజీ ap cm jagan అక్రమాస్తుల కేసును నిరంజన్ రెడ్డి వాదించారు. ఈ అంశమే ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. allu arjun బయటికి రావడం వెనుక జగన్ వ్యూహం ఉంది. ఈ క్రెడిట్ని జగన్ కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు. అల్లు అర్జున్ని తన వైపు తిప్పుకునేందుకు ఇది ఒక అస్త్రంగా ఉపయోగపడుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మధ్యంతర బెయిల్కు 4 కోట్ల పైన ఖర్చయిందని, దాన్నంతా జగన్ మనుషులే పర్యవేక్షించారని అంటున్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో శుక్రవారం అరెస్టైన allu arjun మధ్యంతర బెయిల్ వచ్చిన చంచల్గూడ జైలు నుంచి శనివారం ఉదయం విడుదలయ్యారు. ఈ ఘటనకు ఏపీ రాజకీయాలకు సంబంధం ఉందంటున్నారు. ఎందుకంటే కాపు ఓట్ల కోసం వైసీపీ అధినేత జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటప్పుడు allu arjun arrest అంశం ఆయనకు అందివచ్చిన అవకాశంగా మారిందంటున్నారు. హైదరాబాద్లోని వైసీపీ లీగల్ టీంని రంగంలోకి దింపారు జగన్. ఒకవైపు జగన్, మరోవైపు కేటీఆర్, హరీష్ రావుల స్పందన వెనుక కుట్ర ఉందనిపిస్తుంది. లక్ష్మీ పార్వతి కూడా allu arjun arrest వెనుక చంద్రబాబు హస్తం ఉంది అనడం కూడా ఇందులో భాగమేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారంపై వైసీపీ అధినేత ys jagan తీవ్రంగా స్పందించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. ఈ ఘటనకు నేరుగా బన్నీని బాధ్యుని చేయడం ఎంతవరకు సమంజసమని జగన్ ప్రశ్నించారు. తొక్కిసలాట ఘటనలో తన ప్రమేయం లేకపోయినా allu arjun పైన క్రిమినల్ కేసులు బనాయించి అరెస్ట్ చేయడం సమ్మతం కాదన్నారు. allu arjun అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు. జగన్ ఇంత వేగంగా స్పందించడం వెనక ఎజెండా ఏంటనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీ అధినేత జగన్ తక్షణ స్పందన వెనక ఒక వ్యూహం ఉంది. Icon star allu arjun AP ఎన్నికల సమయంలో తన స్నేహితుడు నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పారవి కోసం ప్రచారం చేశారు. ఈ అంశం అటు అల్లు ఫ్యామిలీకి ఇటు కొణిదెల ఫ్యామిలీకి మధ్య దూరాన్ని పెంచింది.
గత కొన్ని నెలలుగా మెగా కుటుంబ సభ్యులు అల్లు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉన్నాయనే విధంగా వార్తలు కూడా హల్చల్ చేశాయి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేసినప్పుడు మెగా కుటుంబ సభ్యులంతా ప్రచారం చేశారు. కానీ బన్నీ మాత్రం వైసీపీ తరఫున ప్రచారం చేయడంతో వీరి మధ్య అగాధం ఏర్పడిందనే అభిప్రాయం వ్యక్తమైంది. ఎన్నికల సమయంలో నంద్యాల ysrcp అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా వెళ్లడమే allu arjun చేసిన పెద్ద తప్ప అని ఆయన వర్గం వాదించింది. తమ కుటుంబం కంటే వైసీపీ ఎక్కువైందా అని మెగా అభిమానులు కూడా ప్రశ్నల వర్షం కురిపించారు. తాజాగా allu arjun arrest ఎపిసోడ్ వెనక జగన్ హస్తం ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అరెస్టు నుంచి మధ్యంతర బెయిల్, జైలు నుంచి allu arjun విడుదలయ్యే వరకు అడుగడుగునా పక్కా ప్లానింగ్ ఉందని అంటున్నారు. వైసీపీకి చెందిన ఎంపీ జగన్ స్నేహితుడు senior advocate Niranjan Reddy entry వెనుక జగన్ ఆదేశాలు ఉన్నాయని అంటున్నారు. allu arjun అరెస్ట్ చేసిన వెంటనే హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ వేయడం, అడ్వకేట్ నిరంజన్ రెడ్డి వాదనల వరకు అంతా జగన్ చెప్పినట్లే జరిగిందని అంటున్నారు. జగన్ నిరంజన్ రెడ్డికి రాజ్యసభ ఎంపీ ఇచ్చింది ఇలాంటి కేసులు వాదించడానికే అని గతంలోనే వార్తలొచ్చాయి. అది ఇప్పుడు నిజమైంది. ఏపీలో తెలంగాణలో ఏం జరిగినా దాని వెనక చంద్రబాబు ఉన్నారంటూ మెగా ఫ్యామిలీలో పరిణామాల వెనక జగన్ హస్తం ఉందని అల్లు అర్జున్కి అర్థమవుతుందా అని అంటున్నారు. కాపు కులంలో చిచ్చు పెట్టడానికి జగన్ ప్రయత్నిస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. మెగా ఫ్యామిలీని విడగొట్టేందుకు జగన్ శతవిధాలా పనిచేస్తున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు గతంలో పుష్ప మూవీని అడ్డుకుంటున్నారని అబద్ధపు ప్రచారం చేశారు. కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మే ప్రయత్నం చేశారు. ఇప్పుడు allu arjun arrest ఎపిసోడ్ ని తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారని అంటున్నారు. ప్రతి అంశాన్ని రాజకీయం చేయడం, లబ్ధి పొందటం జగన్ నైజాం. ఏపీలో కూటమి రాకుండా జగన్ చేసిన కుట్ర అంతా ఇంతా కాదు. ఇప్పుడు మెగా ఫ్యామిలీని విడగొట్టేందుకు కూడా కుట్ర పన్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. allu arjun జగన్ ప్లానింగ్ తెలుసా అంటున్నారు. allu arjun జగన్ ట్రాప్ లో పడకుండా ఉండాలని గతంలో జగన్ మాట విన్న పోసాని, రామ్ గోపాల్ వర్మ, నటుడు పృథ్వీరాజ్ పరిస్థితి ఏమైందో అర్థం చేసుకోవాలి. తన లాయర్ ద్వారా allu arjun తామే బయటకు తీసుకొచ్చామని జగన్ బ్యాచ్ ఇప్పటికే ప్రచారం చేసుకోవడం ప్రారంభించింది. ఈ పరిణామ క్రమంపై జగన్ అనుకూల మీడియా కవరేజ్ ఇచ్చింది. ఈ ఉదంతం పైన రాజకీయ సినీ వర్గాల నుంచి అనేక మంది స్పందిస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అక్కడ ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు, ఏపీలో ప్రతిపక్ష నేత వైసీపీ నాయకుడు జగన్లు allu arjun arrest పైన స్పందించారు. ఒక మహిళ మరణానికి కారణమైన బన్నీని అరెస్ట్ చేయాలని తొలుత డిమాండ్ చేసింది కూడా బీఆర్ఎస్ నేతలే. తీరా అరెస్ట్ అయ్యాక దానిని ఖండించడం ఏ విధమైన రాజకీయమో వారికే తెలియాలి. పవన్ కళ్యాణ్ మెగా అభిమానుల్లో 1% allu arjun అభిమానుల్ని తన వైపు తిప్పుకొని పవన్ కళ్యాణ్ను బలహీనపరచడమే అజెండాగా గత కొన్ని నెలలుగా జగన్ రెడ్డి వర్గం పనిచేస్తుంది. pushpa 2 movie విడుదల ఆలస్యం కావడానికి కూడా మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఏర్పడిన అగాధమే కారణమన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. allu arjun జైలు నుంచి విడుదలయ్యాక పాత వివాదాలు పక్కన పెట్టి మెగాస్టార్ సతీమణి సురేఖ బన్నీని కలిశారు. ఆ సమయంలో ఆమె ఎమోషనల్ అయ్యారు. మేనల్లుని హత్తుకుని కాసేపు మాట్లాడారు. బన్నీ కూడా తన మేనత్త సురేఖతో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు. అటు చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ కూడా తమ హుందాతనాన్ని కాపాడుకున్నారు. వాటిని జగన్ మీడియా హైలైట్ చేయడం లేదు. పోలీసులు అల్లు అర్జున్ని ముందు విచారణకు పిలిచి తొక్కిసలాట ఘటనలో ఆయన ప్రమేయం ఏ మేరకుంది, అందుకు ఆధారాలేంటి అన్న అంశాలపైన దర్యాప్తు చేసి ఉండాల్సింది. అలా చేయకుండా శుక్రవారం నాడు నేరుగా ఇంటికి వెళ్లి అల్లు అర్జున్ అదుపులోకి తీసుకోవడం పైన విభిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇది అరెస్టు చేయాల్సినంత తీవ్రమైన కేసు కాదన్న అభిప్రాయం మాత్రం సినీ వర్గాల్లో ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.